I ask you one question. You had to raise, don't shout. You had to raise your hands. Okay? Only you had to, if you know it, you had to raise your hand like this. భారతదేశానికి చుట్టూ ఎన్ని సముద్రాలు ఉన్నాయి? చేయెత్తండి. No shouting. చేయెత్తండి. ఆ నువ్వు చేయెత్తే నీవు ఇన్స్పెక్టర్ నూరు మంది ఎత్తండి, నేనే వద్దున్నా, నాకు తెట్లు ఎట్ట రాబట్టుకోవాలో. Though this is your schools. Teachers, టీచర్లు అడుగుతా, మీకు తెలుసా? ఉండరా, మీకు తెలియదు, వాళ్ళకి తెలియదు. టీచర్లు ఎత్తమంటారా? చెయ్యి. టీచర్లు ఎత్తండి, చెయ్యి. ఓ ఇప్పుడు రా, ఓ అరసండి రా, మీ టీచర్లుగా తెలియదు. This is the position of your schools. A small thing. నిన్ను అడగలే, వాడు పోయి చెప్పించుకోద్దు నాన్న, నువ్వేరా నాన్న, నువ్వే చెప్పించుకోద్దురా, నిన్ను అడగనురా. అడగమంటావా? వద్దు కదా. హరి పాచగల్ల. This is all your schools. Madam, oh madam, your people can tell? No. No, let them come. If they know, let them come. They don't know. ఎవరన్నా ప్రాబ్లం చేయండి. ఇదన్నా మీ పరిస్థితి, ఇది నాన్న పరిస్థితి. సారీ, మిమ్మల్ని దయచేసి హేళన చేయడంలో బాధ, ప్రమాణంగా బాధ. ఏంట్రా మీ పరిస్థితి? Where are you? This is the system of teaching? No. At least you learn discipline. హండ్రెడ్కు hundred percent బతుకుతారు. You learn discipline.